అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు అష్టైశ్వర్యాలను పెంచే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే అప్పుల్లో ఎన్ని కోట్ల అప్పున్నా సరే మీకు కొన్ని రోజుల్లోనే తీరిపోయే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఎట్టి పరిస్థితిలో మీరు అస్సలు నెగ్లెక్ట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీరు నిర్లక్ష్యం చేశారు అంటే అప్పు అనేది ప్రతిరోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది కదండి. వడ్డీలు ఎలా కట్టాలి, ఎలా అప్పు తీర్చాలని చెప్పి ఇట్లానే అందరూ అనుకుంటూ బాధపడుతూ ఉంటారన్నమాట. మీ అప్పులన్నీ తీరిపోయి లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం మీకు కలగాలి, మీరు డబ్బు సంపాదించాలి, మీకున్న అప్పులన్నీ తీర్చేయాలి అని అనుకుంటున్నప్పుడు మీరు చేసే పనులతో పాటు ఈ చిన్న చిన్న మంత్రాలు, చిన్న పరిహారాలు చేయడం వల్ల మీకు చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, ఎలా, అసలు ఎప్పుడు చెప్పుకోవాలి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోతో చెప్తానండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొంతమంది ఉంటారు కదండి, ఒక అప్పు తీర్చడం ఇంకొక అప్పు చేస్తుంటారు, దాన్ని తీర్చడం కోసం ఇంకొక అప్పు, ఇలా అప్పు మీద అప్పు అనేది చేస్తూ పోతూ ఉంటారనమాట. ఇలా అప్పు మీద అప్పు చేస్తూ పోతూ ఉంటున్నప్పుడు ఇక మనం అప్పు అనేది ఎలా తీర్చగలం చెప్పండి? దానికి వడ్డీ ఎంత చేయాలి, లేదంటే మన ఇంట్లో ఖర్చులు కానివ్వచ్చు, లేదంటే మనకి ఏదైనా తర్వాత ఇబ్బంది రావచ్చు. వీటన్నిటికీ డబ్బు సంపాదించాలన్నా చాలా కష్టపడాలి. ఎంత కష్టపడి డబ్బు సంపాదిస్తున్నా సరే కొంతమందికి ఒక ఇంట్లో రూపాయి కూడా మిగలకుండా పోతుంది. ఒకవేళ నెలకి వాళ్ళు లక్ష సంపాదించినా, లేదా 1.5 లక్ష కానీ 2 లక్షలు కానీ సంపాదించినా సరే రూపాయి మిగలకపోవడము, వాళ్ళ బిజినెస్లో మంచిగా ప్రాఫిట్స్ అనేవి వస్తున్నా సరే, లాభం వస్తున్నా కానీ వాళ్ళకి చేతిలో రూపాయి మిగలకపోవడము, నెలాఖరు వచ్చేలోపలికి అసలు ఏం మిగలడం లేదు అనుకోవడము, ఇంకొంతమంది ఎంత కష్టపడుతున్నా సరే అసలు డబ్బు అనేది రాకపోవడము, ఇట్లా ఎన్నో సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగైతే ఉంటాయన్నమాట. వీటన్నిటిని నుంచి మీరు బయటపడేయాలన్నా, లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం మీకు కలగాలి అన్నా ఈ ఒక్క మంత్రం మీకు ఎంతో బాగా యూజ్ అవుతుందండి. ఆ భగవంతుడు చెప్పిన మంత్రమే అని చెప్పి మీరు ఫీల్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం అమ్మవారిని నమ్మి చేయాలి కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతే అయిపోతుందన్నమాట. మరి ఈ మంత్రం చెప్పుకోవడానికి ఒక శుక్రవారం కానీ లేదంటే పౌర్ణమి, పంచమి తిథుల్లో అయినా సరే ఈ మంత్రం చెప్పుకోవచ్చండి. ఎందుకు ఇలాంటి వారాలంటే లక్ష్మీదేవి అమ్మవారికి కానీ Varahi అమ్మవారికి కానీ శుక్రవారం అంటే చాలా ఇష్టం. లేదు అంటే గురువారం రోజున చెప్పుకోవచ్చండి. శుక్ర భగవానికి ఎంతో ఇష్టమైన రోజు ఆ రోజు. ఆ రోజైనా సరే మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు మీరు ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీ పూజ గదిలో ఒక చిన్న పీట కానీ లేదా ఒక చిన్న పీట అనేది వేసుకుని దానిపైన గవ్వలు పెట్టి పూజ చేసినా సరే మీకు చాలా త్వరగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ గవ్వలు ఉంటే చేసుకుంటే చాలా మంచిది. లేదు మేము ఏం చేయాలి చెప్పుకోకూడదు అంటే నిశ్చింతగా చెప్పుకోవచ్చండి. గవ్వలు పెట్టుకొని చేసుకున్నట్లయితే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఒకవేళ గవ్వలు లేకపోయినా సరే మీరు లక్ష్మీదేవి ఫోటోని కానీ లేదంటే కుబేరుడి ఫోటోని కానీ పెట్టుకొని మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం యక్షాయ కుబేరాయ వైష్ణవరాయ ధన ధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ. ఓం యక్షాయ కుబేరాయ వైష్ణవనాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ.
ఓం యక్షాయ కుబేరాయ వైష్ణవనాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ. ఓం యక్షాయ కుబేరాయ వైష్ణవనాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ. ఓం యక్షాయ కుబేరాయ వైష్ణవనాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ. చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు కానీ లేదా 54 సార్లు కానీ, లేదు అంటే ఒక 9 సార్లు అయినా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచిగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ ఈ మంత్రాన్ని మీరు పొద్దున్నే పూజ చేసుకున్నారు కదండి, కొంతమందికి బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసుకునే అలవాటు ఉంటుంది, అప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. లేదు అంటే రాత్రి సమయంలో అయినా సరే మీరు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఎవరైతే నమ్మి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకుంటారో వాళ్ళకి డెఫినెట్గా చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కొన్ని రోజులలోనే మీరు అద్భుతమైన ఫలితాన్ని అయితే చూడగలరు. ఇక మరి చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ మంత్రం మీ అందరికీ నచ్చింది, ఎంతో మంచిగా రిజల్ట్ అయితే ఇస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.